హాయ్ అండి, నేను అనుషాని. నేను హౌస్ వైఫ్ అండి. ఇంటి దగ్గర రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ కూడా అమ్ముతాను, అంటే వన్ గ్రామ్ గోల్డ్. ఈరోజు నా దగ్గర ఉన్న నల్లపూసలు అండ్ షార్ట్ చైన్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. ఈ రెండు వచ్చేసి లాంగ్ నల్లపూసలు. డిఫరెన్స్ మీరే చూడండి తెలుస్తుంది. ఇది వచ్చేసి పూసలా ఉండి మళ్ళీ మధ్యలో ఇలా బార్గా ఉండడం జరుగుతుంది. Black and gold stone, black gold stone నుండి ఇలా మధ్య మధ్యలో బార్ పూస ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది. నల్లపూస తక్కువ ఉండిద్ది దీంట్లో అండ్ గోల్డ్ ఏమో ఎక్కువ వస్తుంది. మీరు బయట ఇలాంటివే గోల్డ్ కూడా ఆర్డర్ ఇచ్చి చేసుకోవచ్చు. ఇవి ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్ పడిద్దండి ఒక్కొక్కటి. ఇవి వచ్చేసి షార్ట్ నల్లపూసలు అండి. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ వస్తుంది. ఇవి వచ్చేసి బాల్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసి సీజెడ్లో వచ్చిందండి, అంటే స్టోన్స్ కూడా వచ్చాయి. స్టోన్స్ వచ్చి బాల్స్ వచ్చి మళ్ళీ బార్గా ఇలా కూడా వచ్చాయి. ఇవి వచ్చేసి లీఫ్ షేప్లో ఉంటాయి, అంటే ఆకు షేప్లో. ఇది వచ్చేసి కలర్ కలర్గా ఉండిద్దండి ఇలా. ఇవి వచ్చేసి రోల్డ్ గోల్డ్ చైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు. ఇందాక చూపించిన నల్లపూసలన్నీ ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఇవి వచ్చేసి ఇక్కడ ఉన్న చైన్స్ అన్నీ సెవెంటీ రూపీస్. మోడల్స్ మీరు చూసుకోవచ్చు. ఇలాంటివి నేను మీకు ఫోటో తీసి పెట్టమంటే కూడా ఫొటోస్ అప్లోడ్ చేస్తాను. బయట మీరు ఇలాంటివి ఆర్డర్ ఇచ్చి చేసుకోవచ్చు.